నమస్కారాలు. ఎం పైడిరాజు, సిపిఐ విశాఖ జిల్లా కార్యదర్శి. రెండే రెండు అంశాలు. 19వ తేదీన విశాఖ మేయర్పై టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానానికి సమావేశంలోనూ ఓటింగ్లో కూడా పాల్గొనకూడదని సిపిఐ, సిపిఎం పార్టీలు, జిల్లా పార్టీలు నిర్ణయించాయి. కారణం ఏంటంటే, ఎన్నికల ముందు వీళ్ళు కూటమి రెండు మాటలు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం మెడలు వంచైనా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగేటట్టు ఉంచుతాం, చూస్తాం, సొంత గనులు కోసం మేము ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తాం అని చెప్పారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే గత ప్రభుత్వం హయాంలో 15 రోజులు టైం ఇస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలా, నేనే స్వయంగా రంగంలోకి దిగి తాడోపేడో తేల్చుకుంటానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఏమయ్యారనేది మేము ప్రశ్నిస్తున్నాం. అదొకటే కాదు, అనేక అంశాల్లో మాకు ఇబ్బందులు ఉన్నాయి సిపిఐ, సిపిఎం పార్టీలకి. విశాఖ నగర ప్రజలు నమ్మి అన్ని పార్టీలకి ఓట్లేశారు. మెజార్టీ మీకు వచ్చింది, వైసీపీకి మేయర్ అయ్యారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? కనీసం మంగళవారం, బుధవారం సంతలు జరుగుతుంటాయి గ్రామాల్లో. ఈ సంతల్లో పశువులు కొనుగోలు చేసినట్టు చేయడం చాలా బాధాకరం. మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజలు సిగ్గుతో తలదించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. అందుకనే ఈ ఎన్నికల్లో సిపిఎం, సిపిఐ పార్టీలు ఈ ఎన్నికల్లో సమావేశంలోనూ ఓటింగ్లోనూ పాల్గొనకూడదు, ప్రజల పక్షాన ఉండాలని, ప్రజలందరూ సిపిఐ, సిపిఎం పార్టీలు చేసిన ఈ నిర్ణయాన్ని అర్థం చేసుకోవాలని మీ ద్వారా విశాఖ జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.